I am extremely proud to announce that ReNew is re-entering AndhraPradesh after six years with a landmark investment of twenty-two thousand crores. This will be amongst the largest single location renewable energy complexes in India, and we are delighted that it is located right here in Betapalli, Mandal, Guti, Anantapur.
ఈరోజు సిన్హా గారు ఇంత దూరం వచ్చి ఈ ప్రాజెక్ట్ ఆంధ్ర రాష్ట్రంలో పెడుతున్నారంటే దానికి కారణం మన బ్రాండ్ బాబు. ఈరోజు పెద్ద ఎత్తున టీసీఎస్ ఉత్తరాంధ్రలో పెట్టుబడులు పెడుతున్నారంటే దానికి కారణం ఒక బ్రాండ్, అది బాబు గారు. ఇట్లా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాం. గౌరవ మంత్రి గారు ఇప్పుడే చెప్పినట్లు బాబు సూపర్ సిక్స్ లో తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని.
Today's Bhumi Pujan marks more than just the beginning of a single project. It signifies, in some senses, a comeback, a commitment, and a vote of confidence towards the future of AndhraPradesh.
ఈ ప్రాజెక్ట్ మన ప్రాంతాన్ని తీసుకొచ్చాం. వెనుకబడిన రాయలసీమ జిల్లాకి ఈ రోజు తీసుకొస్తాం జరుగుతుంది. ఇక్కడున్న రైతులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడ ప్లాంట్ వస్తుందంటే మీరు ముందుకు వచ్చి భూములు ఇచ్చారు. తద్వారా కనీసం పది వేల మందికి స్థానిక యువతి యువకులకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
ఊరికి మంచి జరుగుతున్నప్పుడు మాకున్న వ్యవసాయ భూములు ఇవ్వడానికి మేము ఏమాత్రం వెనకాడమని భావంతో మేము ఈ కంపెనీకు భూములు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమం మా బేతాపల్లిలో జరిగినందుకు నిజంగా ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ ఉన్నాం.